హైదరాబాద్లోని బిహెచ్ఎల్ ప్రాంతంలోని అమీన్పూర్ భక్షికుంట సరస్సును విజయవంతంగా పునరుద్ధరించినట్లు ఇంటెలిజెంట్ టాలెంట్ ఎక్స్పీరియన్స్ అంతర్జాతీయ అగ్రగామి అయిన ఫెనామ్ ఈరోజు ప్రకటించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సరస్సు పునరుజ్జీవన చొరవను చేపట్టిన మొదటి కంపెనీ అయిన నేపథ్యంలో ఈ ప్రాజెక్ట్ ఫెనామ్ కార్పొరేట్ సామాజిక బాధ్యత కార్యక్రమాలకు మూలస్తంభంగా నిలిచింది. పర్యావరణ సుస్థిరత్వంలో ఫెనామ్ కొత్త ప్రమాణాలు నెలకొల్పింది. లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని వ్యవహరించే శ్రీ ఆనంద్ మల్లివాడితో భాగస్వామ్యంతో భక్షికుంట సరస్సును అభివృద్ధి చెందుతున్న పర్యావరణ సమతుల్య నీటి వనరుగా మార్చడానికి ఫెనామ్ నాయకత్వం వహించింది.
వాళ్ళ వైఫ్ లేక్ మ్యాన్ ఆనంద్, ఈవెన్ అంటే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఇట్లా హైదరాబాద్లో చాలా కన్స్ట్రక్షన్స్ అయ్యి అవుతున్నాయి కదా, ఇట్లా కొన్ని కొన్ని లేక్స్ మూసుకుపోతున్నాయి, how can we help అనే, అంటే because మేము ఇక్కడే కంపెనీ పెట్టి కొద్దిగా పెద్ద అయ్యాం కదా, so we have to give back to Hyderabad అనే కాన్సెప్ట్ డిస్కస్ చేస్తున్నప్పుడు ఆనంద్ గారు కలిసారండి. He is a yogi, he don't do this work, అంటే ఇది ఏదో ఆయన పేరు వస్తుందని అలా చేయట్లేదు అని చేశారు. అంతేగాని మాదేమీ లేదు, just we got the credit, అంటే మేమే చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం. సో దీంట్లో పెద్ద క్రెడిట్ తీసుకోవడానికి ఏం లేదు. Thank you.
Ground reality మా పెద్దలంతా కూడా చెప్తూ ఉంటారు. ఈ చెరువులో స్నానం చేసేవాళ్ళు ఇవాళ పరిస్థితులు ఇలా అయిపోయి అంటుకుంటే ఎలర్జీలు ఎక్కడ వస్తాయి, చచ్చిపోయి హాస్పిటల్లో పడతామా అనే పరిస్థితుల నుంచి ఇవాళ చెరువులు కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద మన బాధ్యతగా మన మీద ఉన్నది. మన భవిష్యత్ తరాలకి ఆస్తుల కన్నా ఆరోగ్యం ఇవ్వటం అనేది మంచి మనసు, చక్కటి ఆరోగ్యం, చక్కటి విజన్ ఇస్తే అంతకన్నా పిల్లలు ఏం కోరుకోరు. పరిస్థితులు వచ్చినా ధీటుగా ఎదుర్కొనే కాలం రావాలనేది మనం కోరుకోవాలి. దానిలో భాగంగానే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం, మంచి కార్యక్రమం. అడిషనల్ కమిషనర్ గారు లేక్స్, మన లేక్స్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి గారు గొప్ప విషయం. మరి దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి హరిగారు, హరిగారి టీం, ఇతర రాష్ట్ర దేశస్తులు కూడా మన లేక్లో భాగస్వాములయ్యి మాకు చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని ముందుకొచ్చి స్పాన్సర్ చేసినటువంటి పెద్దలందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.